హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Royal Recipes. ఇవాళ లంచ్ బాక్స్లోకి చాలా అంటే చాలా సింపుల్గా, ఎమ్మీగా అండ్ అలాగే చాలా టేస్టీగా, హెల్దీగా కూడా ఉండేటువంటి నా స్టైల్లో ఓ మంచి రెసిపీ అయితే ఈరోజు మీకు నేను చేసి చూపించబోతున్నాను. ఇది కనుక పిల్లలు తిన్నట్లయితే ఈవినింగ్ వచ్చి మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు ఫ్రెండ్స్. దీనికి చాలా తక్కువ టైం పడుతుంది అండ్ అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. ఒక రెండు కప్పుల క్యారెట్ తురుము కోసం నేను ఒక డబ్బా తీసుకొని తురుముకుంటున్నాను. మీరు కూడా రెండు కప్పుల క్యారెట్కి ఎన్ని పడుతుందో అన్ని క్యారెట్లు తీసుకుని నేను చూపించిన విధంగా చూపించిన సైజులో తురుముకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే క్యారెట్ ఈ విధంగా తురుముకున్నా నేను, మీరు కూడా అట్లాగే తురుముకోండి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది మూడు టేబుల్ స్పూనే పోయండి, ఎక్కువ వద్దు. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఒక మూడు యాలకులు, మూడు లవంగాయలు, ఒక హాఫ్ ఇంచు చెక్క, ఒక రెండు పొలవాకులు మంచి ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది కొంచెం ఒక నిమిషం పాటు వేయించుకున్నాక దీంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కూడా జీడిపప్పులు అనేది యాడ్ చేశాను. ఈ జీడిపప్పులు కూడా మాడనివ్వకుండా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అండ్ అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఈ కరివేపాకు కొంచెం చిటపట్లాడాక ఒక రెండు పెద్ద పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాక దాంట్లోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. మీరు కూడా ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది ఒక మూడు నిమిషాల పాటు కొంచెం మెత్తబడితే చాలు, మరీ గోల్డెన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఈ ఉల్లిపాయ అనేది ఒక మూడు నిమిషాల పాటు మగ్గాక దాంట్లోనే ముందుగా తురుముకున్న ఒక రెండు కప్పుల వరకు క్యారెట్ తురుము అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే దాంట్లో రుచికి సరిపడే ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి చక్కగా వేయించుకోండి. క్యారెట్ అనేది మరి మెత్తపడేదాకా మగ్గనివ్వమాకండి, దానికి ఉన్న టేస్ట్ అనేది పోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. దాంట్లోనే ఇంకొంచెం మంచి టేస్ట్ రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేస్తే ఈ రెసిపీ అనేది ఇంకొంచెం హై లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సాంబార్ పౌడర్ మాత్రమే యాడ్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇట్లా యాడ్ చేశాక దీంట్లో ఒక రెండు కప్పుల వరకు ఉడికించుకున్న వైట్ రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వైట్ రైస్ అనేది యాడ్ చేసేసి ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొత్తం కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర అండ్ అలాగే ముందుగా తురిమి ఉంచుకున్న ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి అన్న కూడా యాడ్ చేయండి, ఇంకా బాగుంటుంది. అండ్ అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మీరు కూడా మిస్ చేయకుండా యాడ్ చేశారంటే ఇది రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు ఖచ్చితంగా తింటారు వదిలిపెట్టకుండా. ఇది స్నాక్ ఐటమ్ కింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఇది కొంచెం చల్లబడ్డాక ఒక నిమ్మరసాన్ని కూడా పిండుకుంటున్నాను, ఇంకొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్. మర్చిపోకుండా స్కిప్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని నేను చూపించిన విధంగా చేసుకున్నట్లయితే ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching my videos.